నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఒక విశ్వాసి ప్రార్థనాపరుడు బొమ్మ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడం, దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం. నేనేం చెప్తున్నానంటే, ఆ విగ్రహము నీ యొక్క విశ్వాసాన్ని బలపరిచేదానికి కానీ, ముందుకు సాగేదానికి కానీ, దేవుడు నీ ముందు పెట్టిన విశ్వాస ప్రయాణంలో నువ్వు విజయవంతంగా ముగించేదానికి ఆ విగ్రహము నీకు ఏమాత్రం కూడా పనిచేయదు, పనిచేయదు గాక పనిచేయదు అని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. దానికి ఇప్పుడు మనము ఇంకొక వాక్య భాగంలోనికి దాన్ని చూడబోతూ ఉన్నాం. ఇక్కడ మీకు ఒక సెట్టింగ్, ఒక సిచ్యుయేషన్ అనేటటువంటిది నేను మీకు బైబిల్ వాక్యంలో నుంచి చదివి వినిపించాను. ఏంటి అంటే, యేసు ప్రభు పరిచర్య ముగించిన తర్వాత శిష్యుల్ని గలిలయ సముద్రంలో మీరు ముందుగా పోండి అని చెప్పి వాళ్ళని పంపించేసి ఆయన కొద్ది దూరం వెళ్ళి అరణ్యంలో ఆయన ప్రార్థన చేస్తూ గడిపాడు. నాలుగో జామున ఆయన దిగొచ్చాడు. అప్పటికి దోణె చాలా దూరం వెళ్ళిపోయింది. యేసు ఏం చేశాడంటే, ప్రార్థన ముగించుకుని వచ్చిన తర్వాత నీళ్ళ మీద నడుచుకుంటూ ఆయన దోణి దగ్గరికి వస్తూ ఉన్నాడు. ఆ చీకటి సమయంలో ఈ దోణిలో ఉండేటటువంటి ఈ శిష్యులు చూసి, ఆయన యొక్క రూపాన్ని చూసి, అయ్యో దయ్యము దయ్యము భూతం అని చెప్పి పెద్దగా కేకలేశారు. తర్వాత యేసు ప్రభు ఏంటంటే, నేనే, I am, కాబట్టి మీరు భయపడకండి, నేనే అని చెప్పి చెప్పాడు. చెప్పి ఆయన సమీపంగా వచ్చినప్పుడు ఆయన్ని స్పష్టంగా చూశారు. ఈ సందర్భంలో పేతురు యేసు ప్రభుతోటి ఒక మాట అన్నాడు, ప్రభువా నీవే అయితే నేను నీ దగ్గరికి నీ వలె నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేదానికి నువ్వు ఆజ్ఞ, you give the command, I will walk on water అని చెప్పి ఆ రెస్పాన్సిబిలిటీ యేసు ప్రభు చేతికి ఇచ్చాడు, ఫెయిత్ రెస్పాన్సిబిలిటీ. అయితే ఆయన నావ దిగాడు. దిగిన తర్వాత ఆయన ఖచ్చితంగా నిశ్చయంగా ఆ రేగేటటువంటి అలల మీద పేతురు నడిచాడు. నీళ్ల మీద పేతురు యేసు ప్రభులాగా నడిచాడు, ఏమీ సందేహంలే. అయితే కొంత దూరము వెళ్ళిన తర్వాత ఆయన కను దృష్టి దేని మీదకి మళ్ళింది అంటే, ఆయన చుట్టూ రేగుతున్నటువంటి ఎత్తైనటువంటి అలలు, చీకటి, నీళ్లు, ఈ సెట్టింగ్ అంతా ఆయన హృదయంలోనికి చొచ్చుకొని పోయింది. ఆ దృశ్యము ఆయన హృదయంలో భీతి అనేటటువంటిది, భయము అనేటటువంటిది కలిగించింది. పేతురు ముందు ఎవరు నిలబడున్నారు?
సజీవుడైనటువంటి దేవుని కుమారుడు రక్త మాంసములను ధరించి సర్వశక్తి కలిగినటువంటి దేవుని కుమారుడు, శరీరధారి అయినటువంటి దేవుని కుమారుడు పేతురు ముందు వాస్తవంగా నిలబడున్నాడు కొద్ది దూరంలో. ఇప్పుడు పేతురు కళ్ళ ఎదురుగా యేసు ప్రభువును చూస్తూ ఉన్నాడండి. విగ్రహం కాదు, గుర్తుపెట్టుకోండి. సాక్షాత్తు ఆ సర్వశక్తి కలిగినటువంటి దేవుని కుమారుడు, రక్తమాంసములు ధరించి భూమి మీదకి వచ్చినటువంటి దేవుని కుమారుడు పేతురు ముందు నిలబడి ఉన్నాడండి. ఆయన నోట్లో నుంచి ఆజ్ఞ వెలువడింది, రమ్మని చెప్పి చెప్పాడు. ఆయన బోటు దిగి నడవడం ప్రారంభించాడు. నడవడం ప్రారంభించిన తర్వాత అలలు రేగడం, లోతైనటువంటి సముద్రం, చీకటి, ఇటువంటి పరిస్థితి అంతా కూడా ఆయన హృదయంలో భయాన్ని, ఆందోళనని, మునిగిపోతానేమో, చనిపోతానేమో భయం అనేటటువంటిది ఆయనలో కలిగిందండి. కలిగి ఆయన ఏమయ్యాడు? మునిగిపోవటకు ప్రారంభించి, he began to sink, he began to drown in the water. ఆ టైంలో he desperately called out to Jesus Christ, Lord save me, నన్ను రక్షించు ప్రభువా అని చెప్పి. Then immediately Jesus reached out, pulled him out, and then they walked back to the boat. అదంతా అయిపోయింది. విషయం ఏమిటి అంటే అండి, సజీవుడైనటువంటి దేవుని కుమారుడు ఎదురుగా నిలబడి మాట్లాడుతూ ఉంటే ఆయన వైపు చూసేటటువంటి పేతురు నీళ్ళల్లో మునిగిపోవడం ప్రారంభించాడండి. సజీవుడైనటువంటి దేవుని కుమారుడు మాట్లాడుతూ ఉన్నాడు, నడుస్తూ ఉన్నాడు. విగ్రహం కాదది, బొమ్మ కాదది, కానీ ఆయన మునిగిపోతూ ఉన్నాడు. ఎందువల్ల? పేతురికి ఆ సమయంలో నా ఎదురుగా నిలబడి ఉన్నటువంటి వ్యక్తి సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన సముద్రాన్ని, ఆకాశాన్ని, నక్షత్ర సమూహాల్ని సృజించినటువంటి వాడు, ఇశ్రాయేలు యొక్క దేవుడు, ఇశ్రాయేలు యొక్క విమోచకుడు, రక్షకుడు అనేటటువంటి అవగాహన, ఆ దేవుని యొక్క శక్తి సామర్థ్యములు లేదంటే ఆ తత్వము అనేటటువంటిది ఆయన హృదయంలోనికి ఇంకలే. ఒక ప్రవక్త అనుకున్నాడు అంతే, లోపల అండర్స్టాండింగ్ లేదు. ఎవరు ఈయన అనేటటువంటి అండర్స్టాండింగ్ ఆయనకి ఇంకా కలగల. కొద్దిగా ఏమన్నా ఉందేమో మనకు తెలియదు. పేతురికి అండర్స్టాండింగ్లో లోపం ఉంది, కొరత ఉంది. సాక్షాత్తు దేవుడు నిలబడి మాట్లాడుతూ ఉంటే ఈ మనిషి లోపలికి మునిగిపోతూ ఉన్నాడు. అంటే ఇంకొక రకంగా మనము అలగోరికల్గా చెప్పుకోవాలంటే, Peter was sinking, he was drowning in his circumstances. ఆయన లేచి నిలబడలేడు, నడవలేడు. He is not a victorious man walking on water. చేయలేడు ఆయన. ఎందువల్ల వచ్చింది? Because he never understood who Jesus was or who Jesus really is అనేటటువంటి జ్ఞానం అనేటటువంటిది పేతురు హృదయంలోనికి లోపలికి రాలేదండి. That made the difference.
ఎవరు యేసు అనేటటువంటి అవగాహన ఆయన హృదయంలోనికి రాలా, మునిగిపోవడం ప్రారంభించాడు. కాబట్టి ఇక్కడ గ్రహించవలసినటువంటి విషయం ఏమిటి అంటే, సజీవుడైనటువంటి దేవుని కుమారుడు నీ ముందు నిలబడి ఉంటే నువ్వు మునిగిపోవడం ప్రారంభించేవే. ఆయన బొమ్మను పెట్టుకొని దానికి పెయింట్ వేసి ఒక చేతిలో గొర్రెపిల్ల, ఇంకొక చేతిలో కర్ర, పొడవైనటువంటి జుట్టు, అంగి, ఇన్ని రకాలుగా బొమ్మను ఒక దాన్ని చేసి అక్కడ పెట్టి దాని ముందు నిలబడితే నువ్వు మునిగిపోకుండా ఉంటావా? Will that prevent you from sinking? నీ విశ్వాసాన్ని వదిలిపెట్టేసి వెనక్కి వెళ్ళిపోకుండా ఉండేదానికి ఆ బొమ్మ నిన్నేమన్నా కాపాడుతుందా? ఆ ప్రతిమ ఏమన్నా అడ్డం పడుతుందా? ప్రతిమ కాదండి, బొమ్మ కాదు, మూర్తి కాదు. ఏమిటి అంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన మాట చెప్పినప్పుడు ఆయన ఏమంటున్నంటే, యేసు వైపు చూచుచు అంటే ఆయన మనకు బొమ్మ చేసుకుని బొమ్మ వైపు చూడు బిడ్డ అని చెప్పి చెప్పడంలే. ఆయన యేసు వైపు చూడు అన్నప్పుడు ఆయన ఉద్దేశంలో బేసిక్గా ఆ కాంటెక్స్ట్ని బట్టి మనం కానీ మాట్లాడితే, యేసు ప్రభు యొక్క జీవితంలో ఆయన వచ్చినటువంటి సమస్యల్ని ఏ విధంగా ఎదుర్కొన్నాడు, ఆయన చెప్పినటువంటి మాటలేంటి, ఆయన ఎదుర్కొన్నటువంటి వేదన ఏంటి, ఆయన దుఃఖం ఏంటి, ఆయన అవమానం ఏంటి, సిలువని సహించి, తిరస్కారాన్ని సహించి, పాపులు ఆయనకి వ్యతిరేకంగా చేసినటువంటి దూషణ పలుకులు ఆయన సహించి భరించి, ఆయన వాటన్నిటినీ అధిగమించి సిలువను సహించి ఆయన గెలిచి, సమాధిని గెలిచి పరలోకంలో దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యానని చెప్పి చెప్తున్నాడు. ఆ జీవితాన్ని గురించి నువ్వు తలపోయి ఆలోచించు, దాని గురించి ధ్యానించు. That is what the meaning of looking unto Jesus. యేసు వైపు చూచుచు అంటే పోయి బొమ్మలు పెట్టేశారండి. యేసు వైపు చూచుచు అంటే పోయి పునీత పౌలు బొమ్మ, పేతురు బొమ్మ, మరియమ్మ బొమ్మ, పునీత ఆండ్రూ బొమ్మ, ఎవ్రీ స్టాచ్యూ. నీ విశ్వాసానికి ఈ విగ్రహాలు ఏమైనా పని చేస్తాయా? ఆలోచించు. Does it in any way increase your faith which is internal, which is heart related? That is a physical thing. Statue is a physical thing. భౌతికపరమైనటువంటిది బొమ్మ అంటే. It has no spirit, it has no mind, it has no power. దాని వైపు చూడమని చెప్పి చెప్పడంలే ఇక్కడ. యేసు ప్రభు బొమ్మ వైపు చూసి ఇట చేయమని చెప్పి చెప్పడంలే. మరియమ్మ బొమ్మకి చీర కట్టమని చెప్పి చెప్పడంలే.
ఎంత డిస్టార్షన్ అండి, ఎంతగా వక్రీకరించారండి దేవుని యొక్క వాక్యాన్ని. ఎన్ని తమ సొంత ఆలోచనలతోటి తలంపులతోటి దేవుని యొక్క వాక్యాన్ని వక్రీకరించి మనుషుల్ని దేవుని దగ్గరికి తెచ్చేదానికి వీళ్ళ సొంత పద్ధతుల్లో బొమ్మలు పెట్టేసి ఆయన యేసు వైపు చూచుచు అని చెప్పి చెప్పినప్పుడు he is not generally talking about physicality of Jesus Christ. మీకు చూడండి సువార్తల్లో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తల్లో ఎక్కడైనా యేసు ప్రభు యొక్క ఒడ్డెంత, ఆయన పొడవు ఎంత, ఆయన జుట్టు ఏ విధంగా ఉండేటటువంటిది, ఆయన రంగు ఏ విధంగా ఉండేటటువంటిది, ఆయన స్వరూపం ఏ విధంగా ఉండేటటువంటిది ఎక్కడైనా రాయబడిందా? Deliberately that has been left out. బొమ్మలు పెట్టుకోవాలంటే పేతురు తర్వాత వచ్చి పన్నెండు మంది అపోస్తలు ఉన్నారు కదా, వాళ్ళు బాగా తెలుసు యేసు ప్రభు ఎట్టుంటాడో, ఆయన ఒడ్డెంత, ఆయన పొడుగు ఎంత, ఆయన రూపం ఎట్టుంటుంది, ఆయన ముక్కు ఎట్టుంటుంది, ఆయన పళ్ళు ఎట్టుంటాయి, ఆయన చేతులు ఎట్టుంటాయి, ఆయన జుట్టు ఎట్టుంటుంది, ఆయన అన్నీ కూడా వాళ్ళు బాగా చూశారు కదా, మూడున్నర సంవత్సరాలు ఆయనతో గడిపారు కదా, వాళ్ళు పెట్టుకొని ఉండొచ్చు. But నే they never did that. బొమ్మ బొమ్మే, ప్రతిమ ప్రతిమే. నువ్వు విశ్వాసంలో కొనసాగాలంటే బొమ్మల వైపు చూడడము కాదు, విగ్రహాల వైపు చూడడము కాదు, నువ్వు యేసు వైపు చూచుచు. దాని యొక్క అర్థం ఏంటి అంటే ఇంకొంచెం విపులంగా నేను మొట్టమొదట ఏం చెప్పాను, యేసు వైపు చూచుచు అంటే అర్థం ఏమిటి అంటే ఆయన యొక్క జీవితంలో ఆయన ఏ విధంగా జీవించాడు అది మైండ్తో గ్రహించు. మాటలు రాయబడి ఉన్నాయి ఇక్కడ, హృదయంతో గ్రహించు. మరియమ్మకి గబ్రియేలు దూత వచ్చి, అమ్మా నీకు ఇదిగో ఇది ఈ సంఘటన జరగబోతుంది, నువ్వు పరిశుద్ధాత్మ చేత నింపబడి పరిశుద్ధాత్మ చేత ఆవరింపబడి నువ్వు ఒక కుమారునికి జన్మనిస్తావు అని చెప్పి ఈ మాటలని చెప్పినప్పుడు, ఆయన రక్ష అన్నీ చెప్పినప్పుడు ఆమె గబ్రియేలు దూత బొమ్మ ఏమన్నా చేసి పెట్టుకుందండి. ఆమె ఏం చేసిందంటే ఆయన చెప్పినటువంటి మాటల్ని హృదయంలో పెట్టుకొని తలపోయుచూ ఉండెను, తలపోయుచూ ఉండెను. She was thinking about these words. మాటలను గురించి, వాక్యాలను గురించి, పదాలను గురించి, దాని యొక్క అర్థాన్ని గురించి she was pondering over them. ఆలోచిస్తుంది, ఆలోచిస్తుంది, తలపోస్తుంది. అంతేగాని ఒక బొమ్మ చేసుకుని, గబ్రియేలు బొమ్మ చేసుకుని ఆయనకు రెండు రెక్కలు పెట్టి దాని ముందు నమస్కారం చేస్తూ ఆమె ఏమి పూజలు చేయలే. అటువంటి వక్రీకరణ అనేటటువంటిది యేసు ప్రభు యొక్క తల్లి మరియ చేయలే. తలపోయచ్చు. యేసు ప్రభు యొక్క జీవితంలో ఆయన చేసినటువంటి క్రియలని, ఆయన చెప్పినటువంటి మాటలని, ఆయన జీవితం ఏ విధంగా గడిచింది అనేటటువంటి దాన్ని నువ్వు ఆలోచించాలి, తలపోయాలి, ధ్యానించాలి. దాని గురించి పదే పదిగా నువ్వు ఆలోచి పదే అదే పనిగా ఆలోచిస్తూ ఉండాలి. దేవుడు మనకు మైండ్ ఇచ్చాడు. God has given us a mind.
ఈ మైండ్ అనేటటువంటిది మాటలని, చుట్టుపక్కల ఉండేటటువంటి పరిస్థితుల్ని, భౌతిక ప్రపంచాన్ని, మాటల్ని, వీటన్నిటిని కూడా అర్థం చేసుకునేటటువంటి శక్తి కలిగినటువంటిది మైండ్ అనేటటువంటిది. దేవుడు మనకు మైండ్ ఇచ్చాడు, ఆలోచించేటటువంటి శక్తి మనకు ఆయన ఇచ్చాడండి. దాని గురించి చూడండి, ఫిలాసఫీలో, తత్వశాస్త్రంలో వచ్చినప్పుడు there is something called metaphysics. Physics కాదు అది, మెటాఫిజిక్స్. ఫిజిక్స్ అంటే భౌతిక ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక వస్తువు, దాని బరువు ఎంత, దాని పరిమాణం ఎంత, దాని యొక్క ద్రవ్యరాశి ఎంత, దాని యొక్క ఎత్తు ఎంత, దాని యొక్క పొడవు ఎంత, దాని రూపం ఏంటి, దాని రంగు ఏంటి, దాని రుచి ఏంటి, దాని వాసన ఏంటి, ఏ విధంగా కొలవచ్చు, we can measure things. దీనికి సంబంధించినటువంటిది ఫిజిక్స్. అయితే దీనికి భిన్నమైనటువంటిది ఏంటంటే మెటాఫిజిక్స్. ఇది దేంతో డీల్ చేస్తుందంటే భావనలతోటి, ఆలోచనలతోటి, కాన్షియస్నెస్, మానసిక స్థితులతోటి, ఇమ్మెటీరియల్ థింగ్స్, భౌతికము కానటువంటివి. భావము అనేటటువంటిది భౌతికమైనటువంటిది కాదు, మాటలు అనేటటువంటివి భౌతికమైనటువంటివి కావు, ఆలోచనలు అనేటటువంటివి, ఉద్వేగం అనేటటువంటిది, ఈ ఎమోషన్స్ అనేటటువంటివి భౌతికమైనవి కావు. వీటిని గురించి డీల్ చేసేటటువంటిది మెటాఫిజిక్స్. స్పిరిచువాలిటీకి సంబంధించినటువంటి విషయాలు, మనస్సుకు సంబంధించినటువంటి విషయాలు, ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఆయన యేసు వైపు చూచుచు అని చెప్పినప్పుడు బహుశా ఆయన ఈ యేసు ప్రభు యొక్క పర్సన్ను గురించి ఆలోచించమంటూ ఉన్నాడు. మనం ఏమనుకుంటామంటే పర్సన్, వ్యక్తి అనగానే వాడు ఒక ఆరు అడుగుల ఎత్తో, లేదంటే ఐదు అడుగుల ఎత్తో, ఇంత వెడల్పు, ఇంత బరువు, ఈ రంగు, ఇటువంటి కళ్ళు, ఇటువంటి జుట్టు, ఇవన్నీ కూడా మనకు వ్యక్తి అనగానే ఇవన్నీ మనసులోకి వస్తాయి. వాస్తవం ఏంటి అంటే అండి, ఫిలాసఫీలో వీటిల్లో వ్యక్తి అనగానే వెంటనే మనకు ఆయనకి ఎత్తు, పొడ్డు, ఒడ్డు, పొడుగు అవన్నీ ఉండవు. దేవుడు is a person, God is a person. దాని అర్థం ఏంటి అంటే దేవుడికి ఒక పొడవైనటువంటి ఆరు అడుగుల శరీరం, పొడవైనటువంటి శరీరము, ఇంత వెడల్పు, ఇంత పెద్ద ఛాతీ, ఇటువంటి జుట్టు అవన్నీ ఉన్నాయని అర్థం కాదు. God is a person. ఆయనకి ఎమోషన్స్ ఉన్నాయి, ఆయనకి భావాలు ఉన్నాయి, ఆయనలో లవ్ అనేటటువంటిది, కంపాషన్ అనేటటువంటిది, జస్టిస్ అనేటటువంటిది, గుడ్నెస్ అనేటటువంటిది, కైండ్నెస్ అనేటటువంటిది, హోలీనెస్ అనేటటువంటిది, ఇవన్నీ కూడా ఉన్నాయి. He is a person. అదంతా మెటాఫిజికల్ కాన్సెప్ట్, స్పిరిచువాలిటీకి సంబంధించినటువంటి స్పిరిచువల్ థింగ్స్ అన్నమాట. వీటిని మనము కొలవడము, బరువు తుయ్యడము ఇవన్నీ కూడా చేయలేం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో యేసు వైపు చూచుచు అని చెప్పి ఆయన చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే, యేసు ప్రభువు యొక్క పర్సన్, ఆయన యొక్క స్వభావం ఏంటి, ఆయన తత్వం ఏంటి, ఆయన ఆలోచనలు ఏంటి, ఆయన ఏ విధంగా తన శ్రమను ఎదుర్కొన్నాడు, ఆయన ఏ విధంగా తన జీవితాన్ని కొనసాగించాడు అనేటటువంటి దాన్ని చూడమని చెప్పి చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభు యొక్క క్యారెక్టర్ని చూడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. క్యారెక్టర్, నువ్వు విశ్వాసంలో ముందుకి పోవాలి అంటే, సక్సెస్ఫుల్గా నీ యొక్క విశ్వాస జీవితాన్ని ముగించాలి అంటే దేవుని యొక్క స్వభావాన్ని, తత్వాన్ని, ఆయన లక్షణాల్ని, ఆయన గుణగణాల్ని నువ్వు బాగా అర్థము చేసుకోవాలి. హల్లెలూయాలతోటి కుదరదు అది. హల్లెలూయా చెప్పండి, నేను చెప్పొద్దని చెప్పి చెప్పడం లేదు. హల్లెలూయా చెప్పండి, but that doesn't add anything to the knowledge of God. Knowledge of గాడ్ని ఆయన ఏమంటే, యేసు ప్రభు వైపు చూచుచు ఆయన ఎట్లా బ్రతికాడు, what kind of life he lived, ఆయన శత్రువులు ఏ విధంగా డీల్ చేశాడు, తన్ని చంపేటటువంటి వారితో ఆయన ఏ విధంగా మాట్లాడాడు, ఆయన మీద అన్యాయంగా నేరం మోపడినప్పుడు ఆయన ఏ విధంగా రియాక్ట్ అయ్యాడు, ఆయన చెప్పినటువంటి మాటలు ఏంటి, ఇవన్నీ కూడా ఆయన యొక్క స్వభావంలో ఉండేటటువంటివి. దాని వైపు చూడు అంటున్నాడు. Look at his character. ఎంత బాధ, ఎంత అవమానము, తిరస్కారము అన్నీ ఆయనకి కలిగినా కూడా ఆయన ఎప్పుడు కూడా దేవుడు తన కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ మహిమ వైపు చూస్తూ ఉన్నాడు. సిలువను ఆయన నిర్లక్ష్యం చేసి, తిరస్కారమును వాటన్నిటినీ భరించి సహించి, అదన్నిటి కూడా సహించి ఆయన తన చూపుని, తన హృదయాన్ని, తన మనసును తండ్రి అయినటువంటి దేవుని మీద, ఆయన ఇవ్వబోయేటటువంటి మహిమ మీద ఆయన చూపు ఎప్పుడూ లగ్నము అయి ఉండేటటువంటిది. విశ్వాసులు ఈ జీవితంలో కొనసాగేటప్పుడు, దాంట్లో పోయేటప్పుడు వాళ్ళు చూడవలసినటువంటిది దాని వైపు చూడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. బొమ్మ వైపు చూడడం కాదు, విగ్రహము వైపు చూడడం కాదు, దాని దగ్గరికి వెళ్ళి దండాలు పెట్టడం కాదు, దానికి మొక్కుకోవడము కాదు, దానికి చీరలు కట్టడము లేదంటే దాని చేతిలో ఒక గొర్రె పిల్ల పట్టడము కాదు, పండుగ వచ్చినప్పుడు అక్కడికి పోయి నిలబడి మొక్కులు మొక్కడం కాదు. యేసు వైపు చూడడము అంటే నువ్వు యేసును గురించి నేర్చుకో, నేర్చుకో యేసు ప్రభువుని గురించి. ఆయన ఎవరు, ఆయన గురించి బైబిల్ ఏం చెప్తూ ఉంది, ఆయన గురించి ప్రవచనాలు. ప్రవచనాలు అంటే అర్థం ఏంటి? ఆయన పుట్టక ముందు ఆయన ఏ విధంగా జీవిస్తాడు, ఏ విధంగా బ్రతుకుతాడు, ఏ విధంగా సిలువ వేయబడతాడు, ఏ విధంగా పునరుద్ధరణ అవుతాడు, ఆయన వల్ల జరగబోయేటటువంటి క్రియలు కార్యాలన్నీ కూడా పాత నిబంధన గ్రంథంలో విపులంగా రాయబడ్డాయి. అవి ప్రవచనాలు. ఆయన శరీరధారి అయి దానిని వాటిని నెరవేరుస్తూ ఇక్కడికి వచ్చిన తర్వాత, ఈ భూలోకంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమి చెప్పాడు? What did he teach and what did he do? లూకా అపోస్తలుల కార్యములు ప్రారంభంలో ఏం చేస్తాడంటే, all that Jesus began to do and began to teach అని చెప్పి రాస్తాడు. ఆయన చేసినటువంటి క్రియలు, ఆయన బోధించినటువంటి విషయాలు. అది నువ్వు లక్ష్య పెట్టాల్సింది ఏంటి అంటే, యేసు వైపు చూడడం అంటే ఆయన ఏం చెప్పాడు అర్థం చేసుకో, ఆయన స్వభావం ఏంటి అర్థం చేసుకో, ఆయన తత్వం ఏంటి దాని గురించి అవలోకించు, దాని గురించి ధ్యానించు. బొమ్మ దగ్గర నిలబడకు, బొమ్మ దగ్గరికి అసలు పోకు నువ్వు. యేసు ప్రభు బొమ్మ దగ్గరికి, యేసు ప్రభు విగ్రహం దగ్గరికి నువ్వు పోకు, మరియమ్మ విగ్రహం దగ్గరికి పోకు. నువ్వు యేసు ప్రభు మాటల్ని నీ హృదయంలో పెట్టుకుని దాని గురించి ధ్యానించు, దాని గురించి ఆలోచించు, దాని గురించి తలపోయి. నీకప్పుడు నీ హృదయ అంతరంగంలో విశ్వాసం అనేటటువంటిది పైకి లేస్తుంది. That will increase your faith. ఆయన మాటలు, ఆయన క్రియలు నీ హృదయంలో విశ్వాసాన్ని అనేటువంటివి పెంపొందింపజేస్తాయి. నువ్వు కృంగిపోయినప్పుడు, నువ్వు బాధలో, దుఃఖంలో, దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ దేవుని యొక్క మాటలు నీ హృదయంలోనికి ప్రవేశించి నీ హృదయాన్ని బలపరిచి నీ హృదయంలో నూతన ఉత్సాహాన్ని కలిగజేసి ఈ జీవితంలో ముందుకు పోయేదానికి ఆ మాటలు సహాయం చేస్తాయి. బొమ్మ కాదు, ప్రతిమ కాదు, మూర్తి కాదు, విగ్రహం కాదు. They cannot do all these things. కానీ యేసు ప్రభు యొక్క మాటలు అవి చేయగలవు. యేసు వైపు చూచుచూ అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే అండి, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన యొక్క క్యారెక్టర్ని నీ హృదయ అంతరంగంలో ఎంత సాధ్యమైతే అంతగా నువ్వు నింపుకో. వాటిని గురించి ఆలోచించు. Think of him. కళ్ళు మనకు దేవుడు చూసేదానికి ఇచ్చాడు.
భౌతికమైనటువంటి ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి అంతరంగంలో కళ్ళు ఉన్నాయి. We have the eyes of mind. అవి చూడగలం, ఆ కళ్ళు చూడగలం. అంటే మనసుకు సంబంధించినటువంటి మనోనేత్రములు అంటాం. ఇవి భౌతికమైనటువంటి నేత్రాలు. మనోనేత్రాలు ఉన్నాయి చూసారా? ఆ మనోనేత్రాలతోటి యేసుని నువ్వు నువ్వు చూడొచ్చు. అది చూడు అంటాడు. That's what it means. పేతురు సాక్షాత్తు తన కళ్ళ ముందు సజీవుడైనటువంటి దేవుని కుమారుణ్ణి ఎదురుగా పెట్టుకుని నీళ్లలో మునిగిపోవడం ప్రారంభించాడు. అది ఆయన స్థితి. ఆయన విశ్వాసాన్ని ఆ మూర్తి అనేటటువంటిది, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆయన మూర్తి అనేటటువంటిది ఈయన విశ్వాసాన్ని బలపరచలేకపోయింది. కానీ ఏమి బలపరచగలదు అంటే ఆయన విశ్వాసాన్ని. తర్వాత ఆయన విశ్వాసంలోకి వచ్చిన తర్వాత ఆయన లేఖనాల్ని చదివి యేసు ప్రభు యొక్క బోధనల గురించి ఆయన ఆలోచించిన తర్వాత, తలపోసిన తర్వాత, లేఖనాల గురించి లే ఆయన గురించి అర్థం చేసుకున్న తర్వాత అప్పుడు ఆయన విశ్వాసంలో బలపరచబడ్డాడు. సిలువకు పోవలసి వచ్చినా ఏమి కూడా ఆయన భయపడలేదు. ఎంత శ్రమ వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా పేతురు ఓర్చుకున్నాడు, భరించాడు. అందరి ముందు తిరస్కారాన్ని భరించాడు, జైల్లో పడ్డాడు, దెబ్బలు తిన్నాడు. ఇవన్నీ కూడా జరిగినాయి. బొమ్మ కాదు ఇవన్నీ చేసింది, విగ్రహం కాదు. యేసు ప్రభువుని గురించినటువంటి జ్ఞానము, దేవుని గురించినటువంటి జ్ఞానం అనేటటువంటిది ఈ విశ్వాసాన్ని కొనసాగించింది. కాబట్టి నీ జీవితంలో నువ్వు ముందుకు పోయేటప్పుడు నువ్వు సంపాదించుకోవాల్సినటువంటిది, నువ్వు ప్రయాసపడాల్సినటువంటిది, నువ్వు తెచ్చుకోవాల్సినటువంటిది ఏంటి అంటే దేవుని కుమారుని గురించినటువంటి జ్ఞానమును సంపాదించుకునే దానికి ప్రయత్నించు. అది దేవుని యొక్క గ్రంథంలో జరుగుతుంది. అంటే దేవుని యొక్క వాక్యం నీ దగ్గర, దేవుని యొక్క వాక్యం దగ్గరికి రమ్మని నీకు పిలుపు. దేవుని యొక్క వాక్యము నువ్వు చదవకుండా, దాని గురించి తలపోయకుండా, దాని గురించి వినకుండా నీకు విశ్వాసము రమ్మంటే రాదు. సో ఎక్కడికి వచ్చామో మనం బేసిక్గా తిరిగి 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 ఎక్కడికి వచ్చామో దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చాము. నువ్వు ఈ పరిస్థితుల్ని తట్టుకోవాలంటే నీ జీవితంలో నువ్వు అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ ఉండొచ్చు. నీ బంధువులు నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, నీ ఇంట్లో ఉండేటటువంటి నీ భార్య నీ విశ్వాసానికి వ్యతిరేకంగా ఉండొచ్చు, నీ భర్త నీ విశ్వాసానికి వ్యతిరేకంగా ఉండొచ్చు, నీ కుమారులు నీ విశ్వాసానికి వ్యతిరేకంగా ఉండొచ్చు, నీ స్నేహితుల విశ్వాసానికి, సమాజం వ్యతిరేకంగా ఉండొచ్చు. కానీ నువ్వు యేసు వైపు చూచినప్పుడు, అంటే ఆయన మాటలు, ఆయన జీవితము అవి నువ్వు హృదయంలో పెట్టుకున్నప్పుడు ఆయన మాటలు నిన్ను బలపరుస్తాయి. ఎందుకు యేసు ప్రభు యొక్క మాటలు బలపరుస్తాయి నిన్ను? What is the difference between the words of Jesus Christ and the words that other books have? ఈ లోకంలో అనేకమైనటువంటి గ్రంథాలు ఉన్నాయి, వాటిలో కూడా మాటలు ఉన్నాయి, వాటిలో కూడా వాక్యాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. బైబిల్ గ్రంథం కూడా ఉంది. Why this is different from all other those books?
ఆ బుక్స్ కంటే ఎందుకు డిఫరెంట్? దీంట్లో ఉండేటటువంటిది ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్యంలో, బైబిల్లో ఉండేటటువంటి వాక్యము జీవము కలిగినటువంటి వాక్యము. అంటే ఈ మాటలు ఒక వ్యక్తి విని వాటి మీద విశ్వాసం ఉంచినప్పుడు, లేదంటే యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినంటే ఆయన జీవితము, ఆయన యొక్క మరణము, ఆయన యొక్క సమాధి, ఆయన పునరుద్ధానము, ఆయన బోధ, ఇవన్నీ వాటి మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఆయన మాటలు మార్పుని తీసుకొని వస్తాయి, పరిస్థితుల్ని మారుస్తాయి, కృంగుదల నుంచి విడిపిస్తాయి. ఆ శక్తి మాటల్లో ఉంది. గుర్తుపెట్టుకోండి, మాట శక్తి కలిగినటువంటి మాట, అది జీవము కలిగినటువంటి మాట. దేవుడు మాట ద్వారా సర్వ ప్రపంచములను ఆయన సృష్టించాడు. ఆయన తన మహత్తు గల మాట చేత సర్వ ప్రపంచములను ఎత్తుపట్టుకొని నడిపించేటటువంటి సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయన వాక్కులో, ఆయన యొక్క మాటల్లో, ఆయన పలికినటువంటి పలుకుల్లో శక్తి అనేటటువంటిది ఉంది. ఆయన పలికినటువంటి పలుకులు, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. అది బైబిల్కి మిగిలినటువంటి గ్రంథాలకు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి తేడా. ఆ వాక్కులు నీ జీవితంలోనికి వచ్చినప్పుడు నీ పరిస్థితుల్ని అవి మార్చివేస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ మైండ్ని మారుస్తాయి, నీ హృదయాన్ని మారుస్తాయి. నీ విశ్వాసం, ఆ విశ్వాసం వచ్చినప్పుడు నీ జీవితంలో మార్పు అనేటటువంటిది వస్తుంది. మాటలు, మాటలు, యేసు యొక్క మాటలు, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క పలుకులు, దేవుని యొక్క వాక్యము. నువ్వు ఫోకస్ చేయవలసినటువంటిది వీటి మీద, బొమ్మల మీద కాదు. నేను సిలువ వైపు తదేకంగా చూస్తూ ఉన్నాను అనుకోండి, నాకేమైనా ప్రయోజనమా? కానీ ఆ సిలువను గురించి నేను ధ్యానం చేసినప్పుడు నాకు శక్తి వస్తుంది. యేసు వైపు చూచుచు అనేటటువంటి మాటకి అర్థము ఏమిటి అంటే, ఆయన జీవితాన్ని, మాటలని, పలుకులని అన్నిటినీ నీ హృదయంలో పెట్టుకొని వాటి వైపు నీ మనోనేత్రాలతో చూడడము అని అర్థం. బొమ్మ వైపు చూడడము కాదు. యేసు ఈ వాక్యాన్ని విస్తారంగా దీవించి ఆశీర్వదించునుగాక. యేసు ప్రభు ద్వారా మీ జీవితంలో అనేకమైనటువంటి శుభములు, అనేకమైనటువంటి దీవెనలు మీకు కలుగునుగాక. యేసు నామంలో ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, నీ ప్రియకుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువును మాకు అనుగ్రహించి ఆయన సువార్తను మాకు బయలుపరిచి ఆయన ప్రియకుమారుడైనటువంటి క్రీస్తు ప్రభునందు మమ్మల్ని రక్షించినటువంటి మహోన్నతమైనటువంటి నీ ప్రేమ కొరకు నీకు కృతజ్ఞతలు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం వినిచినటువంటి ప్రతి కుమారుడు యొక్క హృదయంలో, ప్రతి కుమార్తె యొక్క హృదయంలో నువ్వు గొప్ప కార్యమును జరిగించము, విశ్వాస కార్యమును జరిగించము. కృంగిపోయినటువంటి వారిని నీ పరిశుద్ధ వాక్యం ద్వారా నువ్వు బలపరచుము. ఆ బిడ్డలు విశ్వాసంలో ముందుకు సాగుటకు కావలసినటువంటి సహాయం నువ్వు అనుగ్రహించుము. నీ వైపు చూసేటటువంటి మనస్సు వాళ్ళకు అనుగ్రహించుము తండ్రి. వాక్యంలో రాయబడినటువంటి రీతిగా నేను ఎల్లప్పుడూ నా ప్రభువుని కన్నుల ముందు చూచుంటిని అని చెప్పి యేసు ప్రభువుని గురించి రాయబడినటువంటి మాట ఉంది. అదేవిధంగా వినిచున్నటువంటి ఈ బిడ్డలు ఎల్లప్పుడూ తమ కన్నుల ముందు యేసు ప్రభువుని చూసేటటువంటి కృపను వీరికి దయచేయమని మిమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాను. ఆయన విడిచిపోకుండా, కుడివైపుకి తిరగకుండా, ఎడమవైపుకి తిరగకుండా, దేవా ఆయన మాటలు తమ ముందుకు నిలబ తన హృదయంలో పెట్టుకుని ముందుకు సాగిపోవుటకు వారికి శక్తిని దయచేయమని, బలపరచమని మిమ్మల్ని అడుగుచున్నాను. కృంగినటువంటి వారిని మీరు బలపరచండి దేవా తండ్రి. నాయన మానసికంగా కృంగిపోయి తండ్రి పరిస్థితుల ఒత్తిడితో నలిగిపోవచ్చున్నటువంటి వారి కోసం నేను అడుగుచున్నాను. వారిని దర్శించండి నాయన. నీ పరిశుద్ధ వాక్యం ద్వారా వారిని మీరు లేవనెత్తండి దేవా, వారిని బలపరచండి, విశ్వాసంలో ముందుకు సాగునట్లు చేయండి. వారికి నీ యొక్క నీ వారు నీకు సాక్షిగా నిలబట్టు కృప దయచేయండి. అనారోగ్యంగా ఉన్నటువంటి వారిని మీరు స్వస్థపరచండి దేవా తండ్రి. నాయన ఎవరైతే ప్రభువా విశ్వాసం ఉంచి నాయన నేను నేను తండ్రి నన్ను స్వస్థపరచమని చెప్పి అడుగుచున్నారు, అటువంటి ప్రతి కుమారుడిని ప్రతి కుమార్తెని అయా ప్రార్థించుండగా నీ పరిశుద్ధాత్మ శక్తి, పునరుద్ధాన శక్తి యేసు నామంలో వారి మీద పడునుగాక. అయా తండ్రి ఆ రోగమును ఆ జబ్బును యేసు నామంలో గద్దిస్తున్నాను, యేసు నామంలో విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. సర్వాధికారి అయినటువంటి దేవుడు Jesus Christ ప్రభు నామంలో ఆ బిడ్డలకి సంపూర్ణమైనటువంటి విడుదల ప్రకటిస్తున్నాను. గొప్ప కార్యములు చేయండి, బిడ్డల మీద పరిశుద్ధాత్మని కుమరించండి, దీవించండి, బిడ్డల్ని నీకు బలమైనటువంటి సాక్షులుగా చేసుకోమని యేసు నామంలో ఈ ప్రార్థన ఇస్తున్నాను తండ్రి, ఆమేన్.